ఏజీ సంజీవరావు గారు నాకు నైంటీ టూలో మేము పిఎస్సిలో జాయిన్ అయిన తర్వాత సార్ దుబ్బాకలో వర్క్ చేసేవాళ్ళు. సో ముప్పై రెండేళ్ళ అనుబంధం ఉంది సార్ తోటి. సో అప్పుడు మేము అనుకునే వాళ్ళం, నేను ఎస్సీ ఆఫీస్లో జాయిన్ అయినప్పుడు సంజీవరావు గారిని సీనియర్ మోస్ట్ జేఈ గారు ఉన్నారు. అంటే ఏ వర్క్ చేసినా, అంటే ఏ ఎస్టిమేట్ చేసినా కానీ పర్ఫెక్ట్గా చేస్తారు. ఒకవేళ ఆ ఎస్టిమేట్ ఏదైనా మన దగ్గరకు వచ్చినప్పుడు స్క్రూటినీ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్పేవాళ్ళు మాకు. చెప్పినప్పుడు ఏదైనా పొరపాటున దాంట్లో మేము కరెక్షన్ చేస్తే ఆ కరెక్షన్కు సార్కి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడేది. అట్ the same time ఏంటంటే సార్ అంటే ఒకవేళ పొరపాటున మేము ఏమైనా కరెక్షన్ చేసి సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ మోటార్ సైకిల్ వేసుకొని వచ్చేవాళ్ళు అని చెప్పి మాకు చెప్పేవాళ్ళు. వచ్చి ఏంటంటే ఇది ఎందుకు కరెక్షన్ చేశారు, దీనికి అసలు అంటే ఏదో రూల్ ప్రకారం కరెక్షన్ చేస్తే చేశారు కానీ సో మీరు కరెక్ట్ చేసింది కరెక్టేనా అని చెప్పి మళ్ళీ రీకన్సైల్ చేసుకునేవాళ్ళు. At the same time sir మాకు నైంటీ టూ పిఎస్సి బ్యాచ్ అప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరికీ సార్ రోల్ మోడల్. యాక్చువల్గా ఇప్పటి వరకు కూడా సార్ రోల్ మోడల్గానే ఉన్నారు మాకు. టెన్షన్ ఫ్రీగా ఉంటారు, ఎప్పుడు కూడా టెన్షన్ ఫ్రీగా ఉంటారు. అప్పుడు నైంటీ టూలో మేము ఎప్పుడైతే చూసామో అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా మేము సార్ని టెన్షన్ ఫ్రీగానే చూస్తున్నాము. ముప్పై రెండేళ్ళ పీరియడ్లో సార్తో నేను టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఇప్పటి వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు సార్తో క్లోజ్ అసోసియేట్గా మేము మేము పనిచేసే అదృష్టం నాకు నాకు కలిగినందుకు భగవంతుని కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. సార్తో మెయిన్గా నేను క్లోజ్గా అసోసియేట్ అయింది రీఆర్గనైజేషన్లో. రీఆర్గనైజేషన్లో you believe it or not, night మొత్తం కూర్చొని morning three four o'clock వరకు మేము వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ten o'clock again came coming back to మళ్ళీ ఆఫీస్. ఇట్లా ఒక రోజు రెండు రోజులు అంటే ఏదో నడిచిపోయేది. కానీ ఆల్మోస్ట్ వన్ మంత్ సార్ కూర్చునే వాళ్ళు మాతో పాటు కూర్చు, సార్ మీరు కాస్త రెస్ట్ తీసుకోండి అని చెప్పి అంటే కూడా కూర్చో అంటే రెస్ట్ తీసుకోకుండా మాతోటి అంటే నేను నేను కానీ అశోక్ సార్ కానీ మా స్టాఫ్ కానీ అంటే మా నాకు అసిస్టెంట్స్ కానీ ఎవరైనా ఉంటే మాతో పాటు కూర్చొని పని చేసి పనిచేసేవాళ్ళు సారు. సో రీఆర్గనైజేషన్ కావడానికి మెయిన్ కారణం సారే. సార్తో ఇంకంటే ఇంకా చెప్పడానికి నాకు మాటలు రావట్లేదు. సారు భావి జీవితం అంటే మీ రెస్ట్ ఆఫ్ లైఫ్ టెన్షన్ ఫ్రీగా ఉండి హ్యాపీ రిటైర్డ్ లైఫ్ సార్.